ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే అంతకంటే ముందుగా మీ అందరికీ కూడా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ను చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. మరి మన సాయినాథుడు ఏం సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా? మరి బిడ్డ, నువ్వు కష్టాలతో బాధపడుతూ ఉన్నావని నీకు ఒక గొ ఎప్పుడూ కూడా అడుగుతూ ఉంటావు కదా, అలాంటి కష్టాలు నాకు ఎందుకు వస్తున్నాయి బాబా, నాకు మాత్రమే తండ్రి, నేను ఏం పాపం చేశాను అని అందుకు తగిన సమాధానం నాకు చెప్పండి తండ్రి. నేను చాలా వరకు కూడా ఎవరిని కూడా ఎప్పుడు దిగులుగా ఉన్నాను, నా తప్పు ఏమీ లేకపోయినా సరే అన్ని విషయాల్లో కూడా నాకు చాలా బాధలు కలుగుతూ ఉన్నాయి, నా అందరూ కూడా నన్నే నిందిస్తూ ఉన్నారు అని ఎందుకు ఇలా నాకు జరుగుతుంది, దానికి తగిన సమాధానం అనేది ఇప్పుడు ఎప్పుడు చెప్తారు బాబా అని రోజు అడుగుతున్నావు కదమ్మా. అలాంటి సమయం అనేది వస్తుంది తల్లి, నీకు తప్పకుండా ఈరోజు సాయంత్రం రాత్రికి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నేను ఈ గురువారం రోజున నీకు సమాధానం ఇచ్చే సమయం ఆసన్నమయ్యింది బిడ్డ. నీకు ఖచ్చితంగా నువ్వు పడ్డ కష్టాలన్నింటికీ కూడా ఒక మంచి సమాధానం అనేది నేను ఇస్తానమ్మా. నువ్వు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వెంటనే వెళ్ళు తల్లి, నా మీద నమ్మకంతో అని చెప్పి నేను చెప్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా మనము ప్రతి గురువారము కూడా బాబా మన జీవితంలో ఎన్నో రకాల అద్భుతాలను చూపిస్తూనే ఉన్నారు కదండి ఫ్రెండ్స్. అలాగే మనకు ప్రతి భక్తులు కూడా, ప్రతి భక్తురాలు కానీ భక్తుడు కానీ అడిగిన ప్రశ్నలకు సాయినాథుడు మంచి మంచి సమాధానాలను మనకు ఇస్తూనే ఉన్నారండి. అయితే ఆ రోజు అలాగే ఈ గురువారం రోజు కనుక ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నేను ఒక సందేశాన్ని నీకు, అంటే మంచి బిడ్డ, నువ్వు కష్టాలన్నింటికీ కూడా ఒక సమాధానాన్ని ఇస్తున్నాను, ఇవ్వబోతున్నాను అని చెప్పి అని అంటున్నాను. అంటే నిజంగా ఒక భక్తురాలకు చూపించిన ఒక అద్భుతం ఫ్రెండ్స్. ఈరోజు మనం చూడబోయే ఒక చిన్న కథ అన్నమాట. దాన్ని ఎప్పటికీ కూడా మనమందరం కూడా అందరూ కూడానండి ఎప్పటిలాగానే మనం saibaba బిడ్డలం కాబట్టి మనం ఆయన్నే నమ్ముకుంటూ ఉంటున్నాము కనుక ఇంతవరకు కూడా ఎప్పుడూ కూడా బాబా మంచి చేస్తారు అని ఇంతవరకు చేయలేదు అని అర్థం కాదండి. మనకు ఇటువంటి బాబా సహాయాలు ఎప్పుడు చేస్తూనే ఉన్నారు. కానీ కొత్త కొత్త సమస్యలన్నీ రావడం వల్ల ఇప్పుడు ఈరోజు ఈ సమస్య తీరింది అని మనం సంతోషంగా ఉండగలుగుతున్నాము. మళ్ళీ మనం బాబావారి దగ్గరికి వెళ్తున్నాం, అయ్యో బాబా నన్ను కాపాడు తండ్రి అని మళ్ళీ అడుగుతున్నాం. ఆ సమస్య తీరకపోయేసరికి నాకు కోరిక తీర్చలేదు బాబా అన్న మనకు ఆ కష్టం అలా మిగిలిపోతూ ఉందో. అందువల్ల కూడా మనకు సరైన దారి చూపిస్తారా, ఏం చేయబోతున్నారు బాబా అనే విషయాన్ని ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఊర్లో అండి ఒక భక్తురాలు అండి, నిజంగా ఆయన తనకి పెళ్ళైన సంవత్సరం నుంచే వాళ్ళ భార్యాభర్తల మధ్య చాలా గొడవలు అవుతూ ఉన్నాయి. నిజంగా చిన్న చిన్న విషయాలకు కూడా కొత్తలో చాలా అంటే చాలా ఆరు నెలలు చాలా ప్రేమగా ఉండేవాళ్ళు. వాళ్ళ లాంటి జోడి జంట అనేది అసలు ఎక్కడా కూడా మనం చూసి ఉండమన్నంత ప్రేమగా ఉండేవాళ్ళు. ఒక ఐదు ఆరు నెలల వరకు. ఆ తర్వాత హస్బెండ్ గురించి తనకు కొన్ని కొన్ని విషయాలంటే వాళ్ళు వాళ్ళకు వచ్చిన ఏంటి నచ్చనివి ఏంటి అని చేసే పనులు ఎలా ఉంటాయి, అతని క్యారెక్టర్ ఎలా ఉంటుందని, బిహేవియర్ ఎలా ఉంటుందనే విషయాలు రాను రాను తెలిసిపోతూ ఉంటాయి. కనుక ఆ తర్వాత అతను తెలుసుకోగలిగింది అండి అతని గురించి వాళ్ళ ఆవిడ ఇంకా తనకి చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. చాలా మార్పులండి. అతను అతనిలో కొత్తలో ఉన్నంత ప్రేమ కానీ కొత్తలో ఉన్నంత పద్ధతి కానీ అతనికి రా లేదన్నా లేదంట. అన్ని విషయాల్లోనూ మార్పు రావడం అనేది చూస్తూ అతను ఒకసారి అడిగింది, ఏమండి ఎందుకు ఇలా మారిపోయారు, మీరు కొత్తలో చాలా ప్రేమగా ఉండేవాళ్ళు కదా, నాతో ఇప్పుడు కనీసం పది నిమిషాలు కూడా కూర్చుని నాతో మాట్లాడడం లేదు, అంతేకాకుండా మీరు కొన్నిసార్లు అలవాట్లు కూడా ఉన్నాయని నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, ఇది నిజమేనా అని చెప్పి తనను అడుగుతుంది ఫ్రెండ్స్. అంటే ఏమని అడుగుతుంది అని అంటే, తను బయట స్మోక్ చేస్తున్నాడు అని, డ్రింక్ చేస్తున్నారని తను చూడకుండా పోయినా సరే ఇట్లా ఫ్రెండ్స్ మూలంగా తన వాళ్ళు చెప్పడం వల్ల తను వింటుందన్నమాట. విని భర్తను అడుగుతుంది, ఏమండి అలాంటి అలవాట్లు మీకు ఉన్నాయా అంటే, ఉన్నాయి, నాకు ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్తో కలిసినప్పుడు కానీ స్మోక్ చేయడం డ్రింక్స్ చేయడం అనేది ఉన్నాయి అని. సరేలే అని తను కూడా అలా క్యాజువల్గా చెప్తే తనేం తప్పేం లేదులే కానీ అని చెప్పి తన్ని అడగడం కూడా మానేస్తుంది. అట్లా అడగడం పెద్దగా తనకి నచ్చట్లేదు, పట్టించుకోదులే అనుకుని ఇంకేమని అడగక్కర్లేదులే, అడిగితే మా అనవసరమైన గొడవలని కూడా తను వదిలేసేసింది. ఇంకా అలాగ తనకి అలవాట్లు అనేవి కూడా ఇంటికి రాగానే చిటికీ మాటికి గొడవ పడటం, తను తిట్టడం కొట్టడం, తినే అన్నాన్ని బయట విసిరి పారేయడం, ఇదేం కూర అసలు ఇలా వండావు అంటే సరిగ్గా చేయడం లేదు, నువ్వు తినడానికి కూడా నోట్లో పెట్టలేకపోతున్నాము, ఒక్క ముద్ద కూడా తినలేకపోతున్నానని చెప్పేసి కోపాన్ని అన్నం మీద చూపించడం, బయటికి పారేయడం, అన్నాన్ని ఇసిరేయడం ఇలా చేస్తూ ఉంటే తనకు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. కానీ తన పుట్టింట్లో ఎలాంటి విషయాలు అనేవి అసలు ఒక్కటి కూడా తను చూసి ఉండక ఉండలేదు. ఎప్పుడు తను అనుకుంటూ ఉండేది ప్రతి విషయం కూడా జరిగినవన్నీ కూడా ఇంతకుముందు ఆరు నెలల పాటు అంత బాగా చూసుకున్నారు, అన్ని విషయాలు చెప్పిన ఆ పిల్ల ఏ విషయాలు ఇలా చెప్పట్లేదని వాళ్ళ అమ్మగారింట్లో వాళ్ళ అమ్మగారికి ఫోను చేసినప్పుడు అలా అడుగుతూ ఉంటారు, అమ్మ ఎలా ఉన్నావు, అల్లుడు గారు ఏమంటున్నారు, బాగా చూసుకుంటున్నారా అని అన్నప్పుడు బాగా చూసుకుంటున్నారు అన్న మాట ఒక్క తప్ప తల్లి ముందు ఇలా చెప్తూ ఉండేవాళ్ళు. దాన్ని మా ఆయన చాలా ప్రేమగా చూస్తున్నారు, నన్ను బయటకు తీసుకువెళ్ళారు, నాకు ఈ చీర కొనిచ్చారు, ఈ పువ్వులను కొనిచ్చారు అని వాళ్ళు ఏదైనా అడిగితే గనక తను విసుక్కోకుండా చక్కగా చేసేవారు అన్న మనిషిని ఈరోజు ఇప్పుడు అడుగుతుంటే ఏమని చెప్తుందండి? క్లియర్గా ఏమీ చెప్పలేక, ఆ అమ్మ బాగున్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే తల్లిదండ్రులు బాధపడతారని ఏం చెప్పకుండా తనలో తానే కుమిలిపోతూ ఉండేదండి. ఇంకా తన భర్తను ఎలాగైనా ఇంకా ఇంకా రాను రాను ఏమైపోయిందంటే తనకు తాగుడుకు బానిస అయిపోయాడు. ఇంకా తనకు బాగా సిగరెట్ స్మోక్ చేయడం కానీ, చప్పా పెట్టుకోకుండా వేరే ఊర్లు తిరగడం కానీ, ఇంతకుముందు ఎక్కడికైనా సరే కొంచెం ఒక అరగంట ఇంట్లో వచ్చినా సరే బయటకు వెళ్తున్నాను రా వస్తానని చెప్పి భార్యతో చెప్పి వెళ్ళేవాడల్లా, అలాంటిది ఇప్పుడు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కూడా చెప్పడం లేదు సరే అని చెప్పి తన బాధను మనసులోనే పెట్టుకుని అలాగే ఉండిపోయింది. ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్నగారు అమ్మాయిని చూడటానికి చూడటానికి వచ్చి అల్లుడు గారు పెద్దగా పలకరించకపోవడం, అంతేకాకుండా వాళ్ళ మీద విసుక్కోవడం, ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు వీళ్ళు ఎప్పుడే వెళ్ళిపోతారు అని అన్నట్లు వాళ్ళ మీద చిరాగ్గా మాట్లాడడం చూసి వాళ్ళకి అర్థమైపోయింది ఫ్రెండ్స్, తను సంతోషంగా లేదు అని చెప్పి. అలాగే మళ్ళీ మళ్ళీ కూడా ఒకటికి రెండు సార్లు వస్తూ ఉంటారు కదా, కన్న తల్లిదండ్రులు అన్నాక పిల్లల కాపురం అనేది ఎలా ఉండి చూడటానికి వచ్చినప్పుడల్లా ఏదో ఒక గొడవలు పడటం, చివరికి ఏమైపోయింది అని అంటే ఆ గొడవలు పెద్దదైపోయి ఇక మీదట మీ అమ్మ నాన్న మన ఇంటికి రాకూడదు, వాళ్ళతో మన నువ్వు మాట్లాడడానికి వీలు లేదని చెప్పేసి ఒక కండిషన్ అని పెడతాడండి. అయినా అది అలా చాలా ఘోరం కదా ఫ్రెండ్స్. ఎవరైనా సరే తన కన్న తల్లిదండ్రులు ఇంటికి వస్తే రాకూడదని, వాళ్ళతో మాట్లాడకూడదని అంటే మనకి ఎప్పుడైనా సరే ఎప్పుడో ఒకసారైనా సరే పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత అలాంటి అసలు రాకూడదని కండిషన్ పెట్టేసరికి తను అసలు ఈ భర్త చేసే పనులన్నీ కూడా అన్నీ కూడా వాళ్ళ అమ్మగారు వాళ్ళకి తెలియదు ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వాళ్ళు భరిస్తుందా లేదంటే కనుక వాళ్ళ అమ్మ వాళ్ళు మాట్లాడడం లేదని చెప్పడానికి కూడా ఆ రోజు అనాథలాగా మిగిలిపోయాను, వినడానికి నా బాధ వినడానికి ఎవరూ లేరే అని చెప్పి బాబా నిలదీస్తుంది ఫ్రెండ్స్. బాబా నాకు ఎందుకు ఇలాంటి కష్టాలు ఇచ్చావు, నా తండ్రి నా భర్తను చెరచేస్తావు అని చెప్పేసి అనుకుంటే ఇంకా కూడా నాకు గొడవలు ఎక్కువైపోయాయి, మా అమ్మ మా నాన్నతో మాట్లాడడానికి కండిషన్ పెడుతున్నారు, ఇది ఎక్కడ న్యాయం బాబా అని చెప్పి తను అడుగుతూ ఏడుస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా ఇష్టమైన వాళ్ళని ఎప్పుడు కూడా అండి, ఒక స్కూల్లో కూడా మాస్టారు మనకి ఇష్టమైన వాళ్ళని పద్దాక రేపుతూ వాళ్ళని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళనే పద్దాక వచ్చేసి ఇలా అడుగుతూ చేస్తూ ఉంటారు.
అట్లాగే ఆన్సర్ చెప్పేసి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటూ ఉంటారు కదా చదువుకునే పాఠాల్లో. అలాగేనండి మనకి ఒక చెట్టును చూసాము, ఆ చెట్టుకు చూసిన కాయల్ని, మామిడికాయలు కానీ ఏదైనా సరే కాయలు ఉన్నాయనుకోండి, ఆ కాయల్ని కొట్టడానికి రాళ్లతో కొడుతూ ఉంటాము. అలాగే మనకు నిజంగా అండి మన మంచితనాన్ని కానీ మనం చేసే భక్తికి మెచ్చి కానీ భగవంతుడికి మనకు కష్టాలను ఇస్తున్నాడు అని అంటే ఆ కష్టాలు త్వరలోనే తీరబోతున్నాయి అని అర్థం. అందువల్ల మనకు అలా తెలిసినా కూడా మనం ఒక్కొక్కసారి చింతిస్తూ ఉంటాం. అందువల్ల అలాంటి కష్టాలన్నీ కూడా ముగియబోయే టైం అండి అది. అంటే అది ఆ ఒక గురువారం నాడు సాయంత్రం బాబావారు తనకు ఏం చేశారు అంటే ఆ రోజు సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకి ఈ రోజు ముందు రోజే తనకు ఒక కళ అనేది వచ్చింది. వచ్చి ఆ కలలో చెప్తూ ఉంటారనమాట ఆ తల్లికి, ఇన్ని రోజులు కష్టాలు పడుతున్నాను, నాకు సమాధానం ఇవ్వు బాబా అన్నావు కదా బిడ్డ, అందువల్ల నేను గురువారం నాడు సాయంత్రం ఎనిమిదిన్నర నిమిషాలకు ఎనిమిది నీకు మంచి సమాధానం ఇస్తానమ్మా అని చెప్పి చెప్తూ చెప్తారు ఫ్రెండ్స్. తనకు సరే బాబా ఇలా అన్నారు కదా, ఏంటి ఇలా వచ్చింది, ఏం జరగబోతుంది తనకు తెలియదు. ఎప్పుడు కూడా అండి గురువారం మటుకు విశేషం కాకుండా గురువారం సమయం అనేది చాలా అద్భుతం ఫ్రెండ్స్. ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో మీరు ఒక చిన్న దీపారాధన చేసినా కూడా అద్భుతాలు కనిపిస్తాయండి. అలాంటిది ఆ రోజు ఎనిమిదిన్నర గంటలకు వాళ్ళ ఇంట్లో ఒక మంచి అద్భుతం అనేది జరిగింది ఫ్రెండ్స్. అంటే బాబా తనకు పడ్డ కష్టాలకు ఒక మంచి సమాధానం వచ్చింది ఫ్రెండ్స్. ఏమైంది అని అంటే కనుక, అలాగే గుడికి వెళ్ళి తను గురువారం నాడు గుడికి వెళ్ళి సమయంలో ఇంటికి వెళ్ళిందండి. ఎనిమిది గంటల నుండి ఎనిమిది సమయంలో ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో చూస్తే అండి వాళ్ళ అమ్మ నాన్న తన భర్త కూర్చుని మాట్లాడుకోవడం అనేది తను చూసింది ఫ్రెండ్స్. ఎప్పుడు ఇంకా కీచులాడుకుంటూ గొడవలు పడుతూ ఉండేవాళ్ళల్లా ఈయన ఈరోజు ఇలా భయం చాలా అంటే చాలా ఆశ్చర్యపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే అసలు ఎప్పుడు ఆ టైంలో వాళ్ళ ఆయన ఇంట్లో ఉండటం అనేది ఏ రోజున లేదు. అందులోనూ డ్రింక్ చేసేసి ఫుల్గా అసలు తన సోయిలో తను లేకుండా ఉండే మనిషి చక్కగా అలాగా వాళ్ళ నాన్నగారితో వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ సరిగ్గా ఇంటికి రాని రాని మనిషి ఈరోజు ఇలా కూర్చున్నాడు ఇక్కడ. అదే కాకోకుండా మా అమ్మ నాన్నని రప్పించారు ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు ఏంటా అని చెప్పేసి తనకు చాలా ఆశ్చర్యం, అద్భుతంగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా కూర్చుని వాళ్ళు వస్తే అసలు కూర్చుని మాట్లాడని కూడా మాట్లాడిన మనిషి ఈరోజు కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడుతూ చక్కగా నవ్వుతూ హాయిగా ఉన్నారు అని అంటే ఎందువల్ల ఇలా జరిగింది అని అర్థం కాదు తనకి. అప్పుడు తిన్నగా లోపలికి వెళ్ళంగానే వాళ్ళ అమ్మ, ఇప్పుడే మేము బయటికి వెళ్తూ వెళ్తూ ఇట్లాగ అల్లుడు గారు మాకు ఫోన్ చేశారమ్మా ఇంటికి రమ్మని, అందువల్ల మేము వచ్చాము. ఇలాగా తను మారడం మటుకే కాకుండా తను చేసిన తప్పును మమ్మల్ని క్షమించమని అడిగారమ్మ మీ ఆయన అని చెప్పి తనకు చెప్పినప్పుడు కూతురుకు నిజంగా చాలా అద్భుతం అనిపించింది ఫ్రెండ్స్. అసలు తనకు తనే అంతే కాకుండా తన దగ్గర అంటే భార్య దగ్గర కూడా నన్ను క్షమించరా ఆ ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టాను, నిన్ను ఎప్పుడు కూడా తాగడు తా మానేయమని గొడవలు పడను అని చెప్తూ ఉండేదానివి కదా, నాకు ఈ రోజు నుంచి నేను ఖచ్చితంగా మానేస్తున్నాను, మనందరం కూడా మీ అమ్మ నాన్న మా అమ్మ నాన్న అందరం కలిసి హ్యాపీగా సంతోషంగా ఉందామని చెప్పి తనకు కూడా ఒక ప్రామిస్ కూడా చేస్తాడండి. ఇంకా అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో గొడవలు అనేవి తగ్గటం అనేవి జరుగుతాయి. నిజంగా దేనికైనా సమయం సందర్భం వస్తే ఖచ్చితంగా బాబా మంచి దారి చూపిస్తారు అనడానికి ఈ కథ మంచి ఉదాహరణగా మిగిలిపోతుందండి. ఇంకా ఇదే అండి మన సాయినాథుడు మనకి ఈరోజు ఇచ్చిన సందేశం చాలా అద్భుతంగా అనిపించింది కదా. మరి మనకు ఈ మన సాయినాథుడు అందించిన ఈ సందేశం నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.